ఐదున్నర లక్ష కోట్లు పెరిగి పది లక్షల కోట్లకు చేరుకునేది ఇష్టం వచ్చేట్టు అప్పులు చేసినావు ఇష్టం చెట్టు తప్పులు చేసినావు ఇష్టం వచ్చినట్టు గొప్పలు చెప్పుకుంటున్నావు అనేక గొప్పలు నీకు చివరికి తిప్పలు తప్పవు చెప్పకూడదు తప్పదు జైలు పోవడం నువ్వు ఖచ్చితంగా పోతావు కూడా ఏమి తాగాలంటే తాగదు సినిమాలో ఉంది హీరోయిన్ పైన హీరోయిన్ హీరోయిను ప్రేమిస్తాడు అది చెప్పుకోలేదు అప్పుడు ఉంది దాగాలంటే దాగదులే ఇది నిజములే అని ఇక్కడ తాగాలంటే ఏం తాగదు ఆగాలంటే ఆగదు నీ వరకు ప్రయాణం బిగ్ బాస్ నువ్వే బిగ్ బాస్ మొత్తము ప్రతి దాంట్లో దాంట్లో అంగడి ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ పార్టీ అంగడి ఈరోజు కూడా పేపర్లు వచ్చింది మన సజ్జల రామకృష్ణారెడ్డి యొక్క ఫారెస్ట్ ల్యాండు గౌరవ కలెక్టర్ గారు తిరిగి వా వాపస్ చేసినాడు దేవిరెడ్డి శంకర్రెడ్డి అనేవాడు కేసులో ముద్దాయిగా పులివెందుల్లో భూములు స్కామ్ సింగాల మండలం తన సొంత ఊరు దన్నబాగులో ఎక్కడ దొరికితే అక్కడ కబ్జా భూ కబ్జాలు మొత్తం ఇటువంటి క్యారెక్టర్ మరొకరిని విమర్శించే ఎక్కే లేదు తప్పులు వారు తమ తప్పులు ఎరగరు జగన్ రెడ్డి చేసిన తప్పులు అసలు ఎవరికి సాధ్యం కాదు ఇది ప్రపంచంలోనే ఎవరికి తెలియని విధంగా తప్పులు ఏదో చెప్తున్నానంట నా పేరు ఉందే అని నా సంతకం ఉందే అని నువ్వు సంత చేసినావు వ్యవస్థను సంత చేసి నీ ఏంది ఎవరికి తెలియదు నీది అందరు చెప్తున్నారు బాసు కోసమే బాసు చెప్పించనే చేసినామని ఓపెన్ డేటా చెప్తున్నారు అసలు పత్రికలో చూస్తే ఆ డేటా దాపు నాలుగు లక్షల ఐటమ్స్ మాఫీ చేసానంటే ఎంత గొప్ప క్యారెక్టర్ మోసంలో మోసంలో దిట్ట దౌర్జన్యంలో దిట్ట అబద్ధాల్లో దిట్ట దొంగ ప్రచారంలో దిట్ట ప్రమాణంగా గెలుస్తా ఇది పార్టీ స్పెలింగు వైఎస్ఆర్ పార్టీ పీఆర్టీవై వై తీసేచ్చే వై అంటే ఇక్కడ వైఎస్ఆర్ పార్ట్ టు పార్ట్గా విడిపోయి పార్టీ వైఎస్ఆర్ పార్టీ పార్టు పార్టుగా విడిపోయి డిస్వాంటి డిస్సపియర్ కాబోతుంది అంటే కనపడదు నేను ఇంతకుముందే చెప్పిన డైనోసార్ పార్టీ డైనోసార్ అని జగన్ సారు అని జగన్ సారును నమ్ముకున్న వాళ్ళంతా అని మరొక భాషలో చెప్పిన వైఎస్ఆర్ పార్టీకి వెరుగు పురుగు పట్టింది వైఎస్ఆర్ పార్టీకి అందరూ తోకలు తగులుకున్నట్టు డెడ్ మాదిరి కూరకి అంటుకున్నారు అందరూ పోయలే విజయసాయి రెడ్డి అమ్మడోనాడట ఏ టూ ఏ టూ నీతో పార్టీ అన్ని దానిలో ఏ వన్ ఏ టూ ఏ వన్ ఏ టూ విసుకొచ్చి ఇక చాలా చాలు నీతో ఇక చాలు ఇక చాలు అని ఇమడలేక బయటకు వస్తే అమ్మడయినా అతని పదవి పోయింది మా బీజేపీ పార్టీలో బాగా సత్యనారాయణ అని ఎవ్వరు ఊహించని విధంగా నిజమైన కార్యకర్తకు ఇవ్వడం జరిగింది బీజేపీ పార్టీ బీజేపీ పార్టీలో కనుక్కోండి అమ్మడోంటే బీజేపీ పార్టీలో అసలు చాలామందికి వ్యక్తిగతంగా అయినా చాలామందికి తెలియదు కానీ ఒక నిబద్ధత కలిగిన కార్యకర్తగా ఆ యొక్క పార్టీలో స్థానం కలిగించారు కానీ అతను తనకు సరిపోకుంటే అదే నింద ఆ రోజు నేను పార్టీలో బయటకు వచ్చినప్పుడు మమ్మల్ని అందరినీ చంద్రబాబు నాయుడుకు పశువులగా పందులుగా అమరమైనారని ఇచ్చాను ఆ రోజు స్టేట్మెంట్ నేను ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చి మేము పందుల నువ్వు ఊరపంది విని అతను ఊరపంది నానాకం తింటుంది ఏది వదలదు ప్రతి దాంట్లో దరిద్రమే ఇటువంటి క్యారెక్టర్ వ్యక్తి రాజకీయాల్లో అన్ఫిట్ ఆ పార్టీ అన్ఫిట్ వాళ్ళ రాజకీయాల్లో మన కడప చేరు చెడ కడప పేరు కడప అంటే గర్స్ ఉండేది కడపకే చెడ్డ పేరు ఇటువంటి వ్యక్తి వాళ్ళ తమ్ముడు అవినాష్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నాడు లిక్కర్లో మళ్ళీ వాళ్ళ నాన్న జమ్మలవుడికి వాసి ఒకడు ఎవరో పేరు కూడా ఉంది పురుషో హనుమంతరెడ్డి రెడ్డి హనుమంతరెడ్డి అంటే వాడు కబ్జాలు తుపాకీతో బెదిరియడం అంటారు స్థలాల కబ్జ అంతా ఇదే పని అంటే ఈ విధంగా ప్రతి ఐటెంలో సెంట్రల్ స్టేటు లోకల్ బాడీస్ అన్నీ ఏకమై అభివృద్ధి ఒకవైపు పురోగతి ఒకవైపు నీ దరిద్రం రెండో వైపు నీకెందుకు రోజు స్టేట్మెంట్ ఎట్లా దొరికిన దొంగ అరెస్ట్ చేస్తాడని భయపడి అనుమానపడి ముందుగానే ఉలిక్కిపడి వాడు కవర్ చేయడం మొదలైంది ఇంకోటి మీరు పత్రికలో చూసినా లేదో ప్రతిసారా దేవుడు ఉన్నాడు దేవుడు ఉన్నాడు దేవుడు ఉన్నాడు అంటాడు దేవుడు సర్వకోటికి ఉన్నాడు చీమకున్నాడు దోమకున్నాడు చెట్టుకున్నాడు పుట్టకున్నాడు ఏమి నీకు పేటెంట్ రైటా నీకు దేవుడు ఉన్నాడు అంట ఏమి కవరేజ్ ముప్పై తరాలు కంటిన్యూషన్గా ఉంటాం వాడు కూడా గొప్ప కావాల ఇది వైపు ఇతని దరిద్రం పదకొండు సిబిఐ తొమ్మిది ఈడీ మరియు ఐదేళ్లలో చేసిన తప్పులు ప్లస్ వేకాంత్రి కేసు మూడు స్టెప్పుల్లో మొత్తం అంతా ఇరకపోతున్నారు నీ పప్పులు అడుకావు నీది బేతాల కథ నీది బట్టి విక్రమార్క కథ రోజు ఒక అబద్ధం నీ యొక్క పిల్లి చేపాలకు ఉట్లు దిగావు చావుతుంది పిల్లి పైన పల్లెలో పెరుగుకుండా ఉట్టి మీద కట్టేవాళ్ళం పిల్లి కోరుకుంటుంది పైకి పోలేక కు గుట్టు మేము పెరుగుతుంది అని నీ పిల్లి చేపలకి ఏడ గుట్టు దిగుతాయి నీ దరిద్రానికి ఇక్కడెవ్వరు జగరు నీకు చెక్కు సూపర్ చెక్కు సూపర్ సిక్స్ సూపర్ చెక్కు పెడతాం సూపర్ సిక్స్ అమలవుతుంది